హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to HungryRoot By Sri అండి. పోలి పాడ్యమికి ముప్పై మూడు ఒత్తులు ఎలా చేసుకోవాలనేది ఐదు రకాల పద్ధతుల్లో చూపిస్తున్నానండి. ఎవరికి ఏది ఈజీగా ఉంటే అలా చేసుకుంటారని ఇన్ని రకాల్లో చూపిస్తున్నాను. మనం ఆల్రెడీ పత్తిలా ఒలిచి పెట్టుకున్నాం కదండి, దానికి మనకి చేతికి కొంచెం విభూది రాసుకుంటూ ఇలా దారంలాగా తీసుకోవాలండి. ఇలా ఎలా వస్తుంది అని అడిగారు, అందుకని దగ్గరగా చూపిస్తున్నానండి. ఇలా ఒక చేత్తో రెండు వేళ్ల మధ్యలో పత్తి పట్టుకొని ఇంకొక చేత్తో విభూది రాసుకొని ఇట్లా మెలి తిప్పుతూ ఉంటే మనకి దారం అనేది నీట్గా వస్తుందండి. కొంచెం అలవాటు పడితే స్పీడ్ వస్తుంది, రాని వాళ్ళకి నెమ్మదిగా చేసుకోండి, చక్కగా వస్తుంది. మధ్యలో తెగినా ఇబ్బంది ఏం లేదండి, మళ్ళీ దానికి జాయింట్ చేసుకోవచ్చు. ఇట్లా మనకి ఎంత కావాలి అనేది ఒత్తికి అంత కొంచెం ఇలా పోగులాగా తీసుకోవాలి. తీసుకుంటే మనకి చిక్కు పడదండి. గాలి ఉంటే మాత్రం చిక్కు పడుతుంది, గాలి లేకుండా చూసుకోండి. ఫ్యాన్ వేసుకోవద్దు ఈ ఒత్తి చేసుకునేటప్పుడు. మనకి చిక్కు పడకపోతే చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. చిక్కు పడితే రాదు. ఇలా మెలిపెట్టుకుంటూ తీసుకోవాలి, అప్పుడు మనకి దారం అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఇట్లా మూడు సార్లుగా చుట్టుకొని అంటే మనకు ఒక లెక్క అనమాట. ముప్పై మూడు ఒత్తులు చేసుకోవాలి కాబట్టి దీన్ని మళ్ళీ ముప్పై మూడుగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇట్లా ఒకటే రాదు కదా, అందుకని రెండోది కూడా చేశాను. ఇట్లా ఒక అంగుళం అంగుళన్నర ఇదిలో ముప్పై మూడుగా కట్ చేసుకోవాలన్నమాట మనం ముక్కలు. వాటిని మళ్ళీ మధ్యకి మడిచి వాటిని ఒత్తికి తయారు చేసుకోవాలి. చూ లెక్క పెట్టుకొని చేసుకోండి. ఒకటి త ఎక్కువైనా పర్వాలేదు కానీ తగ్గకూడదండి లెక్కకి. ఇట్లా మళ్ళీ మధ్యకి మడిచి కొసని ఇట్లా మెలిపెట్టుకోండి. అప్పుడు మనకి ఒత్తి అనేది నీట్గా రావటానికి బాగుంటుందన్నమాట. మళ్ళీ ఇవన్నీ ఒక దగ్గరగా చేసుకొని దీనికి పైన పత్తి పెట్టుకోవాలి. ఇట్లా మధ్య మధ్యలో మనం చేత్తో దాన్ని నులుముతూ ఉంటే మనకి ఒత్తి అనేది నీట్గా వస్తుందండి. చేతికి విభూది రాసుకొని అనుకుంటూ ఉండండి, అప్పుడు గట్టిగా వస్తుంది, లేకపోతే ఊడిపోతుందండి. ఇట్లా మొత్తం అన్నీ దగ్గర పెట్టుకున్న తర్వాత దీనిపైన కొంచెం పత్తి పెట్టి ఇలా మెలబెట్టుకోవాలి. అప్పుడు మనకి పైన కాడ అనేది గట్టిగా ఉంటుంది, కింద అంతా నీట్గా నిలబడుతుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఇంకొక పద్ధతి, ఇట్లా చిన్న చిన్నవిగా పదకొండు పదకొండు చేసుకోండి. నేను ఎలా మళ్ళీ పెడుతున్నానో చూస్తున్నారు కదా, అర్థమవుతుంది కదా, ఈజీగానే ఉంది కదా మీకు.
అట్లా పదకొండు పదకొండు మూడు సార్లుగా చేసుకోండి. అప్పుడు ముప్పై మూడు ఒత్తులు అవుతాయి. అంటే మనకి అరటి డొప్పల్లో వెలిగించుకోవడానికి ఎక్కువ ఎక్కువ ప్లేస్ ఉండదు కదండి. కాలువల్లో వదులుకునే వాళ్ళకైతే పెద్ద పెద్ద వదులుతాము, ఇళ్లల్లో వదులుకునే వాళ్ళకైతే చిన్న చిన్న వదులుతాం. కాబట్టి అప్పుడు ముప్పై మూడు ఒత్తులు పట్టాలంటే కష్టం. అందుకని ఇలా చేసుకుంటే మనకు అనేది ఈజీగా వస్తుందన్నమాట. ఇట్లా పదకొండు కలిపి మళ్ళీ పైన కొంచెం పత్తి పెట్టి ఇలా గట్టిగా దాన్ని కాడలాగా చేసుకుంటే మనకి వెలిగించుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇట్లా మూడు చేసుకుంటే ముప్పై మూడు వస్తాయి అన్నమాట. ఇదొక పద్ధతి. నెక్స్ట్ ఇంకోటి, ఇట్లా మళ్ళీ దారం తీసుకొని దీన్ని మన చేతికి చుట్టుకొని పదకొండు పోగులు చుట్టుకున్నాం అనుకోండి, పదకొండు సార్లు ఇలా చేతికి చుట్టుకుంటే దాన్ని మూడు మూడు ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి ముప్పై మూడు ముప్పై మూడు వస్తాయండి. మూడు పదకొండులు, ఇదొక పదకొండు, ఇదొక పదకొండు, ఇదొక పదకొండు. అట్లా దీన్ని కూడా ఇట్లా మధ్యకి మడిచి ఇలా చేసుకొని దీనిపైన మళ్ళీ పత్తి పెట్టుకోవాలి. ఇది చూడటానికి దళం ఒత్తిలాగానే ఉంటుంది, మనకి ముప్పై మూడు ఒత్తి కూడా వచ్చేస్తుంది అనమాట. ఇదొక పద్ధతి. నెక్స్ట్ ఇంకొక పద్ధతి, ఇట్లా చిన్న ఇంకా చిన్న చిన్నవిగా చేసుకోండి. నేను ఇందాక చూపించిన దానికన్నా కూడా చిన్నగా. కొంచెం అలవాటు లేని వాళ్ళు ఏంటంటే కాడ పొడుగ్గా వచ్చేటట్టు చూసుకోండి, అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది. కింద గుబ్బ చిన్నగా వచ్చి కాడ పొడుగ్గా వచ్చేటట్టు చూసుకోండి. ఇలా ముప్పై మూడు అయిన తర్వాత ముప్పై మూడు కలిపి ఒకటే ఒత్తిగా చేసుకోవటం, ఇది ఒక పద్ధతి. కొసలన్నీ ఒకటే చోటికి వచ్చేటట్టుగా జాగ్రత్తగా చూసుకొని పెట్టుకోవాలండి. ఒత్తి మాటం జారిపోని మాకండి. కాడ పొడుగ్గా వస్తుంది, మనకి తిప్పుకోవడానికి వీలుగా ఉంటుంది. అప్పుడు మీకు కిందవి కింద జారిపోకుండా వస్తుంది. చేతికి కొంచెం విభూది రాసుకుంటూ ఇట్లా కాడ అనేది గట్టిగా చేసుకోవాలి, కొంచెం పత్తి పెట్టి. చూసారా, ఇదొక పద్ధతి. ఇప్పటికి నాలుగు రకాలైనాయి. నెక్స్ట్ ఇంకో పద్ధతి, ఇది మూడు వందల అరవై ఐదు కట్టండి, ఇది కూడా వెలిగించుకోవాలి. ఇది రుద్రవత్తి, ఇది కమలం ఒత్తి. ఇది రుద్రవత్తి ఇంకో మోడల్లో చూపించాను కదండి మొన్న, అది. ఇది దళం ఒత్తి, ఇది ఏడు ఒత్తులండి.
ఇప్పుడు నేను చేసిన పద్ధతిలో ఇవి చూపిస్తున్నాను. ఇది ఏడొత్తులండి. మనం కార్ కృత్తికా దీపాలు వదులుతాం కదా, పొద్దున పూట చేసుకుంటాం కదా రోజు, అది వదలాలి కదా అది కూడా. అందుకని ఏడొత్తులది ఒకటి, ముప్పై మూడు ఒత్తులది ఒకటి, మూడు వందల అరవై ఐదు వాటికి అక్కడ వెలిగించుకోవాలి. ఇప్పుడు ఇంకో పద్ధతి, ఇట్లా మూడు మూడుగా చేసుకొని, అంటే కొంతమందికి ఒకటి మూడు అలా వెలిగించడం ఇష్టం ఉండకపోతే ఇలా చేసుకోవచ్చు. ఇది ఒక పద్ధతి. మూడు మూడుగా పదకొండు పెట్టుకోండి, పదకొండు సార్లు పదకొండు మూళ్ళు చేసుకోండి, అప్పుడు ముప్పై మూడు వస్తాయి. మళ్ళీ ఈ మూడు మూడు కలిపి ఒక ఒత్తిలాగా చేసుకోండి, పదకొండు అయినాయి. ఇప్పుడు ఈ మూడింటిని కలిపి ఒక ఒత్తిలాగా, అప్పుడు కుంభవత్తిలాగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇది మూడు ఒత్తులు, అట్లా పదకొండు వస్తాయి మనకి లెక్క. పదకొండు మూళ్ళు ముప్పై మూడు సరిపోయింది లెక్క. మనం ఈ నెల రోజుల్లో ఏమేమి ఒత్తులు వెలిగించామో అవన్నీ లాస్ట్ రోజు కూడా వెలిగించుకోవాలండి. అందుకని ఇందాక మూడు వందల అరవై ఐదు ఒత్తులు అవన్నీ చూపించాను. నేను ఆల్రెడీ రుద్రవత్తి అవన్నీ వీడియో ఉందండి, చూడండి ఎవరికైనా తెలియకపోతే. రేపు శివరాత్రి వస్తుంది, మహాశివరాత్రి వస్తుంది కదండి, ఆ రోజు రుద్రవత్తి వెలిగించుకుంటే చాలా మంచిది. ఇట్లా మూడు మూడు అన్నిటినీ కలిపి ఒక ఒత్తిలాగా చేసుకోవటం. రుద్రవత్తి మీకు చాలా ఈజీగా ఉండేటట్టు మొన్న చూపించానండి రెండు పద్ధతుల్లో, చూసారా. ఇప్పుడు ఇవి పదకొండు అయినాయి. ఇది ఒక పద్ధతి. మొత్తం ఐదు రకాల పద్ధతుల్లో మీకు చూపించానండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. చూసారు కదా, మీకు ఈజీగా అర్థమైంది అనుకుంటున్నానండి. అర్థమైందండి మీకు? ఇలా ఈ ఐదు పద్ధతుల్లో ఎలా చేసుకున్నా మీకు ముప్పై మూడు ఒత్తులు వస్తాయి. మీకు నచ్చిందండి ఈ వీడియో? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you అండి.